అన్నం తింటాను. వంకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే. సో నేను తింటాను. ఒక పట్టు పడితే బాగుంటుంది. మేము క్రిస్టియన్స్ కదా, అందుకు ఫస్ట్ అన్నం మీద స్లీవ్ కుర్తేస్తాను, తర్వాత తింటాం. మా అమ్మ అలవాటు చేయించింది. మా హస్బెండే హిందూ, సో నో ప్రాబ్లం, బాగానే అడ్జస్ట్ అయ్యాను. వంకాయ కూర మూత తీస్తేనే చాలా బాగుంది, స్మెల్ బాగా వస్తుంది. సో తిందాం. చూడండి కూర కనిపిస్తుందా? ఇది కూర్చొని తింటాను కానీ మీకు కనిపించదు కదా, అందుకు ఒక ముద్ద మీకోసం. కాలుతుంది అన్నం వేడివేడిదే, కూర వేడివేడిదే. నేను అనుకున్నట్టు చాలా బాగుంది. సో ఆకలి వస్తుంది, తినేస్తాను ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం.
అల్లం పేస్ట్ వేస్తే ఆ స్మెల్లే వేరు కదా. కిచెన్లో ఉంటే చూడు చెమటలు కారుతున్నాయి, ఇంకా ఉమ్మ వస్తుంది. సూపర్. కూర రెడీ అయిపోయింది. వంకాయ కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందరికి ఇష్టం. మా ఆయనకి చాలా ఇష్టం. సూపర్గా ఉంది. కొంచెం ఉప్పు తక్కువైంది. వేసుకోవచ్చు మనం. అన్నం తినేటప్పుడు కూడా అయినా వేసుకోవచ్చు.
సూపర్, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. అన్నం కూడా అయిపోయింది, తింటమే. ఆకలేస్తుంది, తినేస్తే ఒక పని అయిపోయింది. కూర అయింది, అన్నము అయింది, తింటమే ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజుతో అయిపోయింది.